Hello guys, welcome back to my channel. This is Badrinath. Good morning from Prayagraj. ఇప్పుడైతే ప్రెసెంట్ త్రీ అయితే అయింది టైం. ఇంకా అందరిని అయితే లేపేస్తారు. ఒంటి గంట నుంచి అయితే అందరూ స్టార్ట్ అయిపోయారు అనమాట. సో పడుకున్న నైట్ పడుకునేటప్పుడు అయితే ఒక్కొక్కరు లేరు. ఆ ఎంత పడుకున్నా జస్ట్ మహా అంటే వన్ అవర్ పడుకున్నట్టున్నా. క్వార్టర్లెస్ క్వార్టర్లెస్ ట్వెల్వ్ కి పడుకున్నా, వన్ కి లేపేస్తారు. ఇంకా అప్పటి నుంచి నిద్ర ప- సో ఇంకా అలాగా తెలిగిసి అటు ఇటు ఉన్నా. ఇప్పుడు త్రీ అయితే అయింది. సో ఆల్మోస్ట్ అందరూ స్నానాలు అయితే చేసుకుంటున్నారు అనమాట. సో మనం కూడా వెళ్ళిపోదాం స్నానం చేయడానికి. సో మొత్తం అంతా ఎంతమంది జనాలు ఉన్నారో. సో వీళ్ళందరూ ఇప్పుడు కుంభమేళలో మహాస్నానం చేయడానికి అయితే వెళ్తున్నారు. ఇక్కడ వచ్చాక చిన్నది అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇక్కడ పూస అమ్ముకునే వాళ్ళు ఉన్నారు కదా. సో లైక్ మొన్న మోనాలిసా ఆవిడ వైరల్ అయినట్టు ఇక్కడ కూడా ఎవరో ఒకరు ఇంకొక ఎవరైనా అమ్మాయిని చూసి వైరల్ చేసేస్తారనే ఉద్దేశంతో కొంచెం నీట్ గా ముఖానికి మేకప్లు, కొంచెం లిప్స్టిక్లు, కొంచెం కొంచెం కలరింగ్ గా రెడీ అవుతున్నారు అనమాట.
లిప్స్టిక్లు
అందరూ కొంచెం కళ్ళు బాగా కనిపించాలని కళ్ళుకి I లాష్లు.
మ్యారేజ్కి వచ్చారా లేదా కుంభమేళ స్నానంకి వచ్చారా?
సో చిన్నపిల్లలు కూడా అలాగే తయారయ్యారు. మీకు ముందు వీడియోలో ఒక క్లిప్ అయితే ఉంటది. సో ఆ క్లిప్ లో చూడండి చిన్నపిల్లలు ఎలా ఉన్నారో. వీళ్ళల్లో స్టార్టింగ్ నుంచి ఉన్న ఒక అమ్మాయి అలాగే వైరల్ అయ్యిందని సో వీళ్ళందరూ ఇంకా తెలిసింది కదా, ఒకళ్ళు తాగితే ఇంకా అందరూ డప్పు వేసుకున్నట్టు. ఇంకా మనం నది దగ్గరికి అయితే వచ్చేస్తాం.
గంగా మాతాకి జై.
అసలు ఇక్కడ మోకాళ్ళ వరకు కూడా వాటర్ లేదు, తప్పదు.
కానీ ములగాలి, అదే అదే టాస్క్.
చూస్తున్నారు కదా. సో ఇదైతే త్రివేణి సంగమం. ఇటు నుంచి గంగా నది, అటు నుంచి యమునా నది, ఇక్కడ ఆ సంగమం అయితే జరుగుతుంది. మధ్యలో సరస్వతి అన్నమాట. సో ఈ మూడు నదుల కలయికతో ఇక్కడ ఆ సంగమం అయితే జరుగుతుంది.
పురాణాల ప్రకారం దుర్వాస మహర్షి శాపం వల్ల దేవతలు తమకున్న ప్రత్యేకమైన శక్తుల్ని కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. వెంటనే స్థితికారకుడైన విష్ణువు అమరత్వాన్ని ఇచ్చే అమృతాన్ని పొందేలా క్షీరసాగరాన్ని మదించమని దేవతలకు సలహా ఇచ్చాడు. కాని దేవతలు ఆ పనిని ఒంటరిగా చెయ్యలేకపోయారు. అమృతంలో సగభాగం కోసం అసురులు వారికి సాయం అందించడానికి ముందుకొచ్చారు. కలిసి పాలకడలిని మదించడం మొదలుపెట్టారు. అందుకు కవ్వంలా ఉపయోగపడింది మందర పర్వతం. ఆ కవ్వానికి తాడులా మారింది నాగరాజు అయిన వాసుకి. ఒకవైపు దేవతలు, మరోవైపు అసురులు వెయ్యేళ్ల పాటు మదించిన తర్వాత క్షీరసాగరం నుండి అమృత కలశం వచ్చింది. దీనినే కుంభంటారు.
దాన్ని పొందేందుకు దేవతలు రాక్షసులు యుద్ధం చేస్తుంటే ఆ అమృత కలశాన్ని విష్ణువు తన వాహనమైన పక్షిరాజ గరుడునికి అప్పగించాడు. దేవాసురుల యుద్ధం పన్నెండు రోజుల పాటు జరిగింది. అది మానవులకు పన్నెండేళ్లకు సమానం. గరుడు అమృత కలశంతో ఎగురుతున్నప్పుడు దాని నుండి నాలుగు అమృతపు చుక్కలు ఒలికి నేల మీద పడ్డాయి. అవే హరిద్వార్, నాసిక్, ఉజ్జయిని, ఇంకా ప్రయాగ్రాజ్.
చూసారు కదా అసలు త్రివేణి సంగం అంటే ఏంటి, అసలు స్టోరీ ఏంటి అని మొత్తం అంతా విన్నారు కదా. సో ఇప్పుడైతే స్నానం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రయాగరాజ్ లో చూడటానికి ఇంకా త్రీ అయితే ఉన్నాయన్నమాట. ఒకటి ఆలోప్ శంకరీదేవి శక్తిపీఠ ఒకటి ఉంది, అండ్ నెక్స్ట్ బడే హనుమాన్ టెంపుల్ ఒకటి ఉంది, నాగవాసుకి టెంపుల్ ఒకటి ఉంది. ఆ, ఇవైతే ప్రెసెంట్ ఇక్కడ ఉన్నాయన్నమాట చూడటానికి. ఇప్పుడు ఏమీ లేవు, ఓన్లీ ఒక లైట్లు తప్ప. లైట్లు జనాలు. క్యామెల్స్ కొంచెం అట్రాక్షన్ గా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇప్పుడు ప్రెసెంట్ మన బ్యాక్గ్రౌండ్ లో ఉన్నది బడే హనుమాన్ మందిర్ అనమాట. సో లోపలికి వెళ్ళాలంటే టూ అవర్స్ వెయిటింగ్ వెయిట్ చేయాలంట. సో కొన్ని టూ అవర్స్ వెయిట్ చేద్దాం అంటే మెయిన్ మన లగేజ్ ఎక్కడ పెట్టాలో తెలియదు. బైక్ అయితే పక్కన పార్క్ చేసుకోమంటున్నారు కానీ లగేజ్ పెట్టడానికి ఎవరు ఒప్పుకోవట్లేదు. మరి ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళట్లేదు. లోపల హనుమాన్ అయితే పడుకొని ఉంటారు. సో హనుమాన్కి కూడా ఒక స్టోరీ ఉందన్నమాట. ఆఫ్టర్ రామాయణ యుద్ధం తర్వాత హనుమంతుడు అలసిపోయి యమునా నది ఒడ్డున పడుకుంటాడు అనమాట. సో పడుకున్నది విగ్రహం ఇక్కడ ఉంటుంది. మీ లోపల హనుమాన్ అయితే అలా ఉంటారు అనమాట పడుకుని. ప్రతి రైనీ సీజన్ లో అయితే ఈ గుడి వరకు అయితే ఆ వాటర్ అయితే వస్తుంది. అక్కడ సంగం నుంచి వచ్చాం కదా వాటర్. సో సంగం ఇక్కడ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కేఎం అనమాట. అక్కడ నుంచి అంత దూరం నుంచి ఇక్కడికైతే వాటర్ వచ్చి ఈ హనుమాన్ మొత్తం విగ్రహం అంతా నిండిపోతుంది వాటర్. టెంపుల్ అయితే ఫుల్ రష్ ఉంది చూడండి. లోపలైతే చాలా మంది జనాలు ఉన్నారు. ఇప్పుడు అల్లపు శంకరీదేవి శక్తిపీఠ అయితే అక్కడికైతే వెళ్ళిపోదాం. శంకరీ మాత శక్తిపీఠ అయితే చూసారు కదా. సో అమ్మవారు ఆ ఉయ్యాల్లా ఉంది కదా, సో అక్కడ ఉయ్యాల అమ్మవారి రూపం అన్నమాట. సో ఆ ఉయ్యాల కింద వెండితో ఒక పీఠంలా ఉంది కదా, సో ఆ పీఠాన్ని ముట్టుకుంటే చిన్న షాక్ కొట్టిన ఫీల్ అయితే నాకు వచ్చింది. సో అమ్మవారు ఇంకా పవర్ఫుల్ అని నేనైతే ఫిక్స్ అయిపోయా. ఆ మరి నాకే అలాగ అనిపించినా ఇంకా అందరికీ అలాగ అనిపిస్తుంది నాకైతే తెలియదు. కానీ చెప్పా కదా రాకెట్ ఆశ్రమం అని. సో ఇదండి రాకెట్ ఆశ్రమం. ఇంకా కొన్ని ఆశ్రమాలు అవి అవన్నీ ఉండేవి, ఇప్పుడు ఇవి ఏవి లేవు, మొత్తం అన్ని క్లోజ్ అన్నమాట.
అందరూ వెళ్ళిపోయినట్టున్నారు వదిలేసి. ఇదిగోండి పెద్ద రాకెట్. ఓకే, ఇప్పుడైతే మనం నాగవాసుకి టెంపుల్ కి అయితే వెళ్ళిపోదాం. గైస్, ప్రెసెంట్ అయితే మనం నాగవాసుకి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. సో బ్యాక్గ్రౌండ్ లో ఉంది కదా టెంపుల్, అదే. అయితే చూసారు కదా, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. సో ఇక్కడ క్యూ అయితే ఉంది. మనం ప్రయాగ్రాజ్ నుంచి అయితే ఆల్మోస్ట్ హండ్రెడ్ కేఎం అయితే వచ్చేసాం. ఇంకా కాశీకి ఇంకా ట్వంటీ కేఎం అయితే ఉందన్నమాట. ఆ నాగవాసుకి టెంపుల్ తర్వాత ఇంకా అలాగా టిఫిన్ చేసి ఇంకా బయలుదేరిపోయాం. ఫుల్ రష్ ఉంది, అసలు మొబైల్ తీసి తీద్దాం మాట్లాడదాం అనడానికి కూడా లేదు. ఎందుకంటే పైనుంచి ఎండ, చుట్టూరు జనాలు, అసలు ఖాళీ లేదు. ఇంకా హైవే ఎక్కాక ఇంకా నాన్ స్టాప్ కొట్టుకొచ్చేసాను. సో నైట్ కూడా నిద్ర లేదు. సో అందుకనే ఇక్కడ మామిడి తోటలో ఉన్న టెంట్ వేసుకొని ఆగాం అనమాట. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ కి పడుకున్నాం, ఇప్పుడు ఫోర్ అయింది. ఇప్పుడు లేచాం, లేచి మొత్తం సర్దుకొని ఇంకా ఇక్కడ పక్కనే ఇంకొక twenty K M half an hour అయితే చూపిస్తుంది గూగుల్ టైమ్ లో. ఇంకా కాశీలో కూడా చాలా క్రౌడ్ ఉంటది, ఎందుకంటే ఇప్పుడు మహాకుంభమేళాకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అక్కడ స్నానాలు అయిపోయిన తర్వాత కాశీ అయితే వస్తున్నారు. మొత్తం ఆల్మోస్ట్ హైవే హైవే ఆ పక్కనే ఉంది. అదిగోండి హైవేలో హైవే మీద చాలా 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 వెహికల్స్, అక్కడ ఉన్న వెహికల్స్ మొత్తం అన్ని ఇక్కడికి వస్తున్నాయి అనమాట. సో మనం కాశీ అయితే వెళ్ళిపోదాం. ఇంకా ప్రెసెంట్ మనం అవలేష్పూర్ రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ దగ్గర అయితే ఉన్నాం. సో పైన అయితే షోరూమ్ ఉంది కదా. మన బైక్ కి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇది సెకండ్ సర్వీస్ నుంచి ఇది బోల్ట్ అయితే లూజ్ అయిపోతుంది. ఎందుకు లూజ్ అవుతుందో తెలియట్లేదు. వాళ్ళు చెప్పారు రేజర్స్ అరుగుతున్నాయని. దీని లోపల ఈ రేజర్స్ ఉంటాయి కదా, సో ఈ రేజర్స్ లో ఎక్కడో చిన్న ముక్క కట్ అయిపోయిందంట. సో ఇప్పుడు ఇంకా అది పూర్తిగా టైట్ చేస్తే హ్యాండిల్ ఏమో పూర్తిగా తిరగట్లేదు, టైట్ తిరుగుతుంది. సో ఇప్పుడైనా చూడొచ్చు, ఇదిగోండి ప్లే ఎలా ఉందో, ఎలా అంటే అటు ఇటు ఊగుతుంది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ప్రాబ్లం ఏం లేదు అంటున్నారు. నెక్స్ట్ సర్వీసింగ్ ఇచ్చినప్పుడు రేజర్స్ పడితే రేజర్స్ మార్చుకోండి అంటున్నారు. ఓకే, ఇంకొక ఎయిట్ కేఎం ఉంది కాశీకి రీచ్ అయిపోతుంది.
గైస్, మనం కాశీ రీచ్ అయింది ఫైవ్ కి రీచ్ అయినా కూడా ఎక్కడా కూడా ఒక రూమ్ లేదు, ఒక ఆశ్రమం లేదు, ఆ ఒక లాకర్ లేదు, అసలు ఏమీ ఖాళీ లేవు. లాస్ట్ కి ఒక బైక్ పార్కింగ్ వంద రూపాయలు అంట పన్నెండు గంటలకి. సో ఇక్కడ బైక్ పార్క్ అయితే చేసి మొత్తం లగేజ్ అంతా అలా మొత్తం సెటప్ అయితే చేస్తాను. ఇదిగోండి, టోటల్ గా ఎవరు ఓపెన్ చేయడానికి వీలు లేకుండా చేసేసాం. బండి ఇక్కడ ఇంకా రేపు రేపటి వరకు ఇంకా అక్కడే ఉంటది. సో ఇంకా నేనైతే ఒక ఒక జత బట్టలు అయితే తీసుకొని ఇప్పుడు గంగా స్నానంకి అయితే పోతున్నాం. ఆ, పోయి తెల్లవారి టూకి అంట మళ్ళీ దర్శనాలకి అయితే పంపిస్తారంట. సో ఇంకా టూకి క్యూ ఎయిట్ అవర్స్ పడుతుందంట దర్శనం. కానీ చూద్దాం మనం ఎలాగైనా కొంచెం వేరంగా అయ్యేటట్టు. బైక్ అయితే ఈ హోటల్ కింద సెల్లార్లో అయితే పార్క్ చేసాం. చాలా మంది జనాలు ఉన్నారు. ఇదిగోండి విశ్వనాథ్ మందిర్కి ఇటు, నెక్స్ట్ దశాశ్వమేధ ఘాట్ గంగా స్నానాలకి అయితే అటు, ఈ పక్కన ఈ క్యూ లైన్. సో ఈ క్యూ లైన్ అంతా రేపు దర్శనాల కోసం అనమాట, వెయిటింగ్ ఇవన్నీ. సో ఇంతమంది జనాలు అయితే ఉన్నారు. ఇదే దశాశ్వమేధ ఘాట్. మనకి నార్మల్ టైంలో ఇక్కడే గంగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రయాగరాజ్ నుంచి అయితే ఇక్కడికి అగోరాలు అయితే రావడం జరిగింది. ఇదిగోండి చూసారా, ఇంకా చాలా మంది ఉన్నారు ఇంకా అటువైపు గట్ట. ప్రెసెంట్ ఈ ముందుకైతే వీళ్ళే ఉన్నారనమాట. వాళ్ళ గురువు గారి ఫోటో ఇలా ఉండేవారు అనమాట. అఘోరీలు అయితే మంచిగా పాటలు వేసుకుని మంచిగా చిల్ అవుతున్నారు. మొత్తం చాలా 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 జనాలు అయితే ఉన్నారు. మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరికి అలా వెళ్తూనే ఉన్నారు. ఇది వెళ్తున్నారో తెలీదు. మొత్తం అన్ని ఘాట్లను మొత్తం ఫుల్ రష్. రేపు మహాశివరాత్రి కాబట్టి మరి ఉట్టప్పుడు శివరాత్రి అంటేనే మన ఊర్లోన మన ఇంటి దగ్గర శివాలయాలు అసలు ఖాళీ ఉండదు. అలాంటిది శివుడే ఉన్న మహాకాశీలో ఇంకా ఇంకెలా ఉంటుందో చూ తెలుసు కదా. దశాశ్వమేధ ఘాట్లో అఘోరైతే తన విన్యాసాలు అలా అయింది. నెక్స్ట్ ఇప్పుడు టిఫిన్ చేసి అలాగా గడిపేసి ట్వెల్వ్ అలా స్నానం చేసి ఇంకా దర్శనంకి వెళ్దామని చూస్తున్నాం. సో ప్రెసెంట్ ఇప్పుడైతే వెళ్ళి తినేసి అయితే వద్దాం. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయితే అయిపోయింది. సో చాలా మంది ఇంకా గంగా స్నానం అయితే చేసి లోపల విశ్వనాథ దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నారు. సో మనం కూడా ఇప్పుడు గంగ గంగా స్నానం చేసి మనం ఇంకా రెడీ అయ్యి టెంపుల్ కి అయితే వెళ్ళిపోదాం. ఇంకా చాలా పెద్ద క్యూ అవుతుంది. ఇప్పుడు వెళ్తే ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అయింది కదా, టూ కి ఓపెన్ చేస్తారు లోపల గుడి. సో టూ నుంచి ఇంకా లైన్ గా దర్శనాలు అవుతూనే ఉంటాయి. సో ఇప్పుడు వెళ్ళి క్యూ లో నించుంటే రేపు మార్నింగ్ ఎయిట్ నైన్ టెన్ ఈ ఈ టైం అయితే అయిపోవచ్చు అని అనుకుంటున్నా. అంత ఎక్కువ క్యూ ఉందన్నమాట. ఏమో చూద్దాం రే ఎంతవరకు ఏంటవుతుందని. సో ఓకే, ఈ వీడియో ఇక్కడతో ఎండ్ చేస్తున్నా. Okay, see you the next video. Take care, bye bye.